Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ డ్రింక్ స్పెషల్గా స్కిన్ లైటనింగ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ప్రతిరోజు తీసుకోవాల్సిన డ్రింక్ అండి. ఎస్, మనము తీసుకునే ఆహారాన్ని బట్టే మన జుట్టు కానీ, మన చర్మం కానీ, మన టోటల్ బాడీ కానీ డిపెండ్ అయి ఉంటాయి. అయితే ఈ డ్రింక్ నేను తీసుకున్న అన్ని రోజులు కూడా నా చర్మం మీద పింపుల్స్ కానీ, మచ్చలు కానీ, మొటాలు కానీ ఏమీ లేవు. అలాగే బిఫోర్ నా స్కిన్ చూడండి, ఆఫ్టర్ నా స్కిన్ చూడండి, ఇదే రిజల్ట్ అనమాట. ఇందులో భాగంగా ఈరోజు నేను మీకు ఒక మంచి స్కిన్ కేర్ చూపిస్తానండి. మీ స్కిన్ మీద బాగా పిగ్మెంటేషన్ ఉంది, ట్యాన్ ఉంది, బాగా చర్మం అంతా నల్లగా అయిపోయింది అనుకున్నప్పుడు మీది ఈ సీక్రెట్ టిప్ అయితే ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, నా స్కిన్ ఎంత అంటే నల్లగా అయిపోయి స్కిన్ అంతా ట్యాన్ పట్టేసింది అనమాట. నేను మీకు మీరు కంప్లీట్గా వీడియో చూస్తే ఆఫ్టర్ రిజల్ట్ చూసి మీరే షాక్ అవుతారు, అంత బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కర్డ్ తీసుకోండి. మీరు బయట ఎండలో ఎక్కడికి వెళ్ళి వచ్చినా సరే, లేదంటే మీరు ఒక ఫోర్ ఫైవ్ డేస్ బయట ఉన్నారు, స్కిన్ అంతా బాగా డ్రై అయిపోయింది, డ్యామేజ్ అయిపోయింది, మురికి పట్టిపోయింది అనుకున్నప్పుడు మీరు ఏ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ క్లెన్జింగ్ మిల్క్లు వాడాల్సిన అవసరం లేదు. పెరుగు అనేది the best cleansing milk అనమాట. ప్రతిరోజు మీరు మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం అంత పెరుగు తీసుకొని ఫేస్ అంతా చక్కగా మసాజ్ చేసుకోండి. మీ స్కిన్ మీద ఉన్నటువంటి డస్ట్, పొల్యూషను, ఆ మురికంతా కూడా మీకు వచ్చేస్తుంది. ఒక టిష్యూతో తుడుచుకుంటే మీకే కనిపిస్తుంది, ఏంటి నా స్కిన్లో ఇంత డస్ట్ ఉందా అనేది మీకే తెలుస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి, స్కిన్ కూడా మనం మార్నింగ్ పెరుగుతో శుభ్రంగా ఫేస్ని క్లీన్ చేసుకుంటే ఈవినింగ్ వరకు ఫేస్ చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ టిప్ని మీరు కంపల్సరీగా ట్రై చేయండి. స్కిన్ కేర్ మంచిగా ఉండాలి అనుకున్న వాళ్ళకి the best tip అని చెప్తానన్నమాట ఇది పెరుగు. ఎక్కడైనా సరే మెడ బాగా నల్లగా ఉన్న చాలామందికి ప్రెగ్నెన్సీలో నెక్ బాగా బ్లాక్ వస్తుంది, అది ప్రెగ్నెన్సీ అయ్యేంత వరకు ఉంటుందన్నమాట. ఆఫ్టర్ ప్రెగ్నెన్సీనే ఇది పోతుంది, అంటే మనకి ఒక six months one year time పడుతుంది. మీరు తొందరగా ఎర్లీగా పోవాలి అనుకుంటే ప్రతిరోజు పెరుగుతో శుభ్రంగా ఆ ఏరియాలో మసాజ్ చేసి క్లాత్ క్లీన్ చేసుకోండి. ఏ రోజుకి ఆ రోజు మురికంతా వచ్చేస్తుంది అనమాట. నిజంగా the best అండి స్కిన్కి అయితే. నేను ఎవరికైనా చెప్పేదాన్ని పెరుగుతో క్లీన్ చేసుకోండి అని. ఇలాగా చక్కగా క్లీన్ చేసుకోండి. ఇందాక నా ఫేస్ ఎలా ఉందంటే స్టార్టింగ్లో చూపించినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు నా స్కిన్ అయితే ఎలా ఉందో చూడండి. ఆ మొత్తం ఆ మురికంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనం సోప్తో క్లీన్ చేసుకున్నా కూడా అంత క్లీన్ అవ్వదు, అంత మురికి వస్తుందన్నమాట, మీకే తెలుస్తుందండి. ఇదైతే నా ఫస్ట్ టిప్ అనమాట. ఇన్ కేస్ మీ స్కిన్ డస్టీగా ఉన్న డస్కీగా ఉన్న ట్రై చేయొచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అంటే రోజ్ వాటర్ అండి. మీరు పెరుగు అప్లై చేసుకొని అదంతా రిమూవ్ అయిపోయిన తర్వాత మీ చక్కగా పోర్స్కి అంతా వెళ్ళిపోతుంది. రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్ కూడా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి రోజ్ వాటర్. నేను ఇది ఇన్స్టా పేజ్ని తీసుకున్నాను. యాక్చువల్గా ఇది చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, లింక్స్ ఇస్తాను. ఇది ఎటువంటి ఏమంటారు ఆర్టిఫిషియల్ ఫ్రేగ్రెన్స్ అలా యూజ్ చేయకుండా తీసుకున్న బెస్ట్ ప్రోడక్ట్ అనమాట. లేదనుకుంటే నా సజెషన్ అయితే నైంటీ నైన్ పాయింట్ ఇంట్లో కొంచెంగా కొద్దిగా గులాబీ రేకులు వేసి మరగనిచ్చుకొని అది వాటర్ ఫిల్టర్ చేసుకొని అది స్టోర్ చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ the best item ఏంటి అంటే టొమాటో. నేను మీకు నేను ఇప్పటివరకు వీడియోస్ చేసిన దాంట్లో స్కిన్ కేర్ గురించి చెప్పినప్పుడు నేను మీకు ఎప్పుడు ఒక టిప్ చెప్తూ ఉండేదాన్ని. ఒక టమాటాని తీసుకొని హాఫ్కి కట్ చేసి ఆగకుండా టెన్ మినిట్స్ కనుక ఫేస్ మీద మసాజ్ చేసుకుంటే ఆఫ్టర్ రిజల్ట్ చూడండి ఎలా ఉంటుందో, ఇన్స్టాంట్ లైటనింగ్ అనమాట. మీరు ఎక్కడైనా పెళ్ళికి వెళ్ళాలనుకున్నా, ఫేషియల్స్ చేయించుకోవాలనుకున్నా ఆ కెమికల్స్ ఉన్నటువంటి ఫేషియల్స్ని పక్కన పడేసి ఇలా న్యాచురల్గా ట్రై చేయండి. స్కిన్ అస్సలు పాడవద్దు. రిజల్ట్ టూ త్రీ డేస్ వరకు ఉంటుందన్నమాట. మీరు ఇలాంటి చక్కగా స్కిన్ కేర్ ఇంట్లో ఫాలో చేస్తా నేను ఇప్పుడు మీకు స్టార్టింగ్లో చూపించిన డ్రింక్ తీసుకుంటే skin colour one two shades change కూడా అవుతుంది. అలాగే ఇది వచ్చేసి రాగి పిండి అండి. రాగి పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా కలిపేసుకొని ఫేస్కి అప్లై చేసుకోండి. మీది కనుక ఆయిలీ స్కిన్ అయితే రాగి పౌడర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ ఆయిలీనెస్ మొత్తాన్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇన్ కేస్ పింపుల్స్ ఉన్నా, డస్ట్ ఉన్నా, పొల్యూషన్ ఉన్నా కూడా మొత్తాన్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. స్కిన్ని చాలా ఫ్రెష్గా ఉంచుతుంది. ఏ ప్యాక్ కూడా ఇది ఇచ్చినంత స్కిన్ ఇన్స్టాంట్ లైటనింగ్ కానీ ఆ ఫ్రెష్నెస్ కానీ ఏ ప్యాకు ఇవ్వదండి. రాగి అంత బాగుంటుంది అనమాట. రాగి పిండి ఫేస్కి అప్లై చేసుకుంటే చూడండి డ్రై అయిపోయిందనమాట. నేను మొత్తాన్ని నేను మీకు ఒకసారి చూపిస్తున్నాను. స్కిన్ చూడండి ఎలా ఉందో. పెట్టుకున్నంత వరకు స్కిన్ చాలా లైటనింగ్ అవుతుంది. చాలా ఎలా అంటే ఒక మంచి బ్రైట్నెస్ అనేది వస్తుంది అనమాట మన స్కిన్లో. ఎస్, ఇప్పుడు నేను వాష్ చేసుకొని చూపిస్తాను మీకు. ఫైనల్గా నా రిజల్ట్ అయితే ఇలా ఉంది. స్టార్టింగ్లో స్కిన్కి ఇప్పటి స్కిన్కి రిజల్ట్ బాగుంది కదా. ఇలా మీరు వారానికి రెండు సార్లు చేయండి. క్యారెట్, బీట్రూట్, టమాటా, బ్లాక్ గ్రేప్స్, కొంచెం అంత అల్లం వేసుకొని నలభై ఒక్క రోజులు తాగండి. బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ నేను మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పున్నాను ఆమ్లా is the best అని. అండ్ ఇప్పుడు ఫైనల్గా నేను మీకు స్టార్టింగ్లో డ్రింక్ చూపించాను కదా, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దీనికోసం ఫస్ట్ పుదీనా తీసుకోండి. పుదీనా చాలా ఫ్రెష్గా ఉండాలి. అలాగే ఇవి వచ్చేసి తులసాకులు అనమాట. తులసాకులను కూడా తీసుకోండి. లేదు తులసాకులు మీకు అవైలబుల్లో లేవనుకుంటే తులసి పౌడర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పచ్చి పసుపు అండి, రా టర్మరిక్ అంటారు. ఇది కూడా ఇప్పుడు మనకి బ్లింకిట్ కానీ ఇన్స్టామార్ట్లో కానీ దొరుకుతుంది. అలాగే ఇలాచీ తీసుకోండి. అలాగే కొంచెం అంత కరివేపాకు. ఇది హెయిర్ గ్రోత్కి గ్రోత్కి కూడా చాలా చాలా మంచి చేస్తుంది అనమాట.
మొత్తం ఆల్ ఓవర్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇయే ఇదే అనమాట. చాలామందికి టీనేజ్లో బాగా పింపుల్స్ వచ్చేస్తాయి కదా, అలాంటి వాళ్ళు దీన్ని తాగొచ్చండి. కొద్ది రోజులకే మీకు లోపల నుంచి ఎఫెక్ట్ బాగా చూపిస్తుంది. చాలామంది అనుకుంటారు ఓన్లీ ఫేస్ ప్యాక్లు పెట్టుకుంటేనే కలర్ వచ్చేస్తుంది అని. కాదండి, లోపల నుంచి రావాలి. మరి లోపల నుంచి మంచి హెల్తీ డ్రింక్స్ తీసుకోవాలి, మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, టైం టు టైం తినాలి, టైం టు టైం పడుకోవాలి. కాస్మెటిక్స్ అస్సలు యూజ్ చెయ్యొద్దనే నేను చెప్తాను, ninety nine point nine percent. ఇలాగ పొయ్యి మీద పెట్టి మరిగించుకోండి. మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గ్లాస్ వాటరు హాఫ్ గ్లాస్కి వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇదే ఈ వాటర్ అనమాట. ఫైనల్గా ఈ వాటర్ని డైలీ తీసుకోండి. స్కిన్ షేడ్ మారుతుంది, మీ వెయిట్ లాస్ అవుతారు, బాడీలో టాక్సిన్స్ వెళ్ళిపోతాయి, గట్ హెల్త్ బాగుంటుంది. అండ్ కోల్డ్ ఉన్నా కఫ్ ఉన్నా కూడా ఇది చాలా బాగా ట్రీట్ చేస్తుంది. మనం కర్రీ లీవ్స్ యూజ్ చేసాం కాబట్టి హెయిర్కి కూడా చాలా మంచిది. ఫైనల్గా నా స్కిన్ టోన్ అయితే అప్పటికి ఇప్పటికి ఇలా చేంజ్ అయింది. కంటిన్యూస్గా నా వీడియోస్ చూడండి, ఇంకా చాలా చాలా వీడియోస్ నేను మీకు పోస్ట్ చేస్తాను.